నా పేరు ఆనంద్ రెడ్డి, మా విలేజ్ పేరు నంద్యాలగడ్డ, కేజీఎఫ్ తాలూకు, క్యాసంబల్లో.
ఓకే.
బంతి పూలు వేసాము.
ఓకే.
మన జీవీఎం ఆయిల్ అని జీవీఎం ఆయిల్ విడిచాము.
జీవం.
నంబర్ 1 రిజల్ట్ ఉంది సార్ దీంట్లో.
Okay okay.
Biofactory ఇంకా 2-3 బెలము 1 S1 కానీ S2 కానీ ఇదంతా సూపర్గా ఉన్నాయి. నిన్న అది యాదో ఇచ్చాడు బెలం P
P factor.
P factory.
Factor Size
Okay.
ఇప్పుడు అవును,
వచ్చేదానికి రేపు వదులుతాను సార్ అవి.
ఇప్పుడు ఎన్ని రోజుల్లో వదిలారు జీవం మీరు?
Okay
జీవీఎం వచ్చి 20 రోజుల్లో వదిలాను
20 రోజుల్లో. ఎట్లుందో ఒకసారి మీ మాటల్లో సార్ గారికి వివరించండి జీవం గురించి.
సార్. నంబర్ 1 జీవీఎం అంటే అసలు చూసే పనే లేదు సార్, నంబర్ 1 రిజల్ట్.
ఓకే. ఇప్పుడు మీతో పాటు తోటలు వేసింటారు కదా వేరే వాళ్ళు, ఇదే అదలు వేసింటారు కదా, వాళ్ళ తోటలు ఎట్లా ఉన్నాయి, మీ తోట ఎట్లా ఉంది?
వాళ్ళ తోటలో ఇప్పుడు కంపేర్ చేస్తే మన ఆల్రెడీ మన గ్రోత్ కానీ అన్ని కానీ బాగున్నాయి. వాళ్ళు ఆల్రెడీ తోట ముగిసిపోయింది సార్. కావాల్సింటే మేము తోట చూపిస్తాం సార్.
ఓకే ఓకే. ఇది బాగుంది, జీవం వాడడం వల్ల బాగుంది అంటారు.
బాగుంది సార్, నంబర్ 1 గా ఉంది.
ఓకే ఓకే.
ఈ గ్రీన్ అనేది ఉండదు సార్ ఆకులో. ఈ గ్రీన్ ఉంటేనే ఏమన్నా కానీ
అవునవును, గ్రీన్ జీవం వాడడం వల్ల గ్రీనెస్ వచ్చింది అంటారు, ప్లస్ ఫ్లవర్ బాగా వచ్చింది,
ఫ్లవర్ బాగా వచ్చింది, స్ట్రెంత్ ఉంది సార్ తోటకి.
ఓకే ఓకే. ప్లస్ అట్లే ఎక్కువ పూలు కూడా వచ్చాయి.
నర్సరీ వచ్చి ఇది మా మొక్కలైనా బొలిసిపోయినా సార్. అసలు కడికి ఎక్కువ ఇది స్టేజ్ దాటింది 4 రోజులు ఎక్స్చేంజ్.
ఓకే
అట్లా అదిని ఇట్లా పని చేయడం అంటే గ్రేట్ అని చెప్పారు.
ఓకే
రేపు మన్నాడు వస్తారు వాళ్ళు నర్సరీ వాళ్ళు.
okay. Thank you thank you.
చూడండి, మన ఆనంద్ రెడ్డి అన్న గారి మాటలో విన్నాము. నర్సరీ ఆయన నారు ఇచ్చిన తర్వాత ఈ నారు పనికిరాదు అని చెప్పేసి ఒక మూలలో పడేసింటే నారు డిమాండ్ టైంలో ఎత్తుకొచ్చి దీన్ని నాటడం జరిగింది. నాటడం జరిగిన తర్వాత వెంటనే 20 రోజులకు వచ్చే జీవం ఎక్కించినారు. ఎక్కించిన తర్వాత ఆ నర్సరీ వాళ్ళే నారు ఇచ్చిన వాళ్ళే వచ్చి చూసి ఇది నేను ఇచ్చిన నార అని అడిగే స్టేజ్ లోకి మన జీవం పనిచేసిందండి. ఇదండి మన జీవం యొక్క రిజల్ట్స్. మీ పేరున ఇంకోసారి చెప్పండి.
నా పేరు ఆనంద్ రెడ్డి, నంద్యాలగడ్డ.
ఏమన్నా మీ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పండి.
9652658988.
ఓకే అన్న, thank you.